Hi all, welcome back to my channel Adhya's Vlogs. నేను మీ గాయత్రి అండి. మీలో మీ సైడ్ దీన్ని ఏమంటారో తప్పకుండా చూసి కామెంట్ చేయండి. మా సైడ్ అయితే తాటికాయలు అంటారు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని తాటికాయలు అంటారు. వీటితో గారెలు చేస్తారు. ఇది ఎలా ఉంటుందో నేను ప్రాసెస్ చూపిస్తాను. బాగా పండిన రెండు పెద్ద తాటికాయల్ని పేసిన తీసుకోవాలండి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా తీస్తారు. మనకు వీలైన విధానం బట్టి తీసేసుకుని దాంట్లో పీచులు ఏం లేకుండా తీసేసుకోవాలి. నెక్స్ట్ బియ్యం పిండి, మన ఇంట్లోనే మేము మిక్సీలోనే ఆడేసిన బియ్యం పిండినే తీసుకున్నామండి. అదైతే కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గానే తీసుకోవాలి. దాన్ని బాగా కలిసేలా కలిపేసుకున్నాక కొంచెం బెల్లం నలిపేసి పెట్టుకోవాలండి. కుమ్మేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. దీంట్లో బెల్లం ఈజీగానే కరిగిపోతుంది. కాకపోతే కొంచెం మెత్తగా కుమ్మేసుకుంటే మనకు కొంచెం స్పీడ్గా అయిపోతుంది అనమాట ప్రాసెస్. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బెల్లం మనం తినే దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కొంచెంమంది తక్కువ తింటారు, కొంచెం మంది ఎక్కువ తింటారు. అది మనం చూసుకుని కలుపుకోవాలి. నన్ను అడిగితే స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని తాటికాయలు లిటిల్ బిట్ వగరుగా ఉంటాయి. అందుకని కొంచెం తీపి వేసుకుంటేనే బెటర్. నెక్స్ట్ మనకి కలిసిపోయింది కదండి. మనం వడ బ్యాటర్ ఎలా ఉందో అలా ప్రిపేర్ చేసేసుకుని డైరెక్ట్గా వడల్లా వేసేసుకోవడమే. వేడిగా తింటే వగరుగా ఉంటుంది కానీ చల్లారికి తింటే చాలా బాగుంటుంది. ఇది టూ వేస్గా వేస్తారు. తాటి రొట్టె, తాటి గారెలు రెండు రకాలుగా వేస్తారు. నాకైతే తాటి గారెలే ఇష్టమండి. తాటి రొట్టె అంత ఇష్టం ఉండదు. తిన్నాను కాదు, తింటాను కానీ గారెలు అయితే చాలా ఇష్టంగా తింటాను. ఆషాఢంలో తినాలి అంటారు కదండి. ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి, పప్పు తెలగపిండి తినాలి, అలాగే తాటిగారెలు కూడా తినాలనేసి అంటారు కదా. తాటిగారెలు కాదు, తాటిగారెలు, తాటికాయకి సంబంధించిన ఏమైనా తినచ్చు అని అంటారు కదా. మీలా ఎంతమంది దీన్ని పాటిస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా ఒకే రోజు అందరం చేసుకుంటారండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye bye.